కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
డాడీ టైం అవుతుంది, వీడియో తీసేస్తున్నా చూడు.
చూసావా, అక్కడ కనబడుతుంది కదా, అది భీమిలి అండి. సో అలా రావాలి మన ఊరికి. తగరవలస మీదుగా రావచ్చు, భీమిలి మీదుగా రావచ్చు. Hi friends. Hello guys, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పెట్టబోయే ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. అండ్ మా ఫ్యామిలీ కోసం పెట్టానండి. అదేవిధంగా మీ అందరికీ మీ సొంత ఊరు అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. సో ప్రతి సంవత్సరం ఒక్కసారైనా మీరు వెళ్తుంటారు. సో మేమైతే మా ఊరు వెళ్తున్నామండి. అంటే లాస్ట్ ఇయర్ పెద్ద అమ్మవారి పండుగ అయితే చేసామండి. సో ఈ ఇయర్ వచ్చేసరికి లాస్ట్ ఇయర్ త్రీ డేస్ అయితే మేము చేసామండి. ఈ ఇయర్ అయితే వన్ డే మాత్రమే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. సో మా ఊరు వెళ్ళే దారిలోని దగ్గర అయితే మేము ఆగామండి.
సో నేనైతే అక్కడ చెట్టెక్కి ఫస్ట్ మామిడికాయ అయితే నేను
మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర కట్ చేశానండి, అంటే కోసా. అదేవిధంగా ఇక్కడ ఉన్నారు కదా వాళ్ళు చిన్నపిల్లలు. చిన్నప్పుడు మనం భోగి పండుగలోని ఏదైతే మనం వంట వండుకుంటారో సో మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. చిన్నప్పుడు ఎవరైనా వంట చేస్తే గుర్తు చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ పప్పు అండ్ పులిహోర ఏదైతే పులిహోర చేస్తున్నారు అనుకుంటా, అప్పుడు పులిహోర చెప్పారు. సో ఇవన్నీ దేనికనేసి అంటే వెళ్ళే వెళ్ళే దారిలో మేమైతే అక్కడ ఆగామండి. ఆగి అక్కడ మామిడి పండు తెంపుదామని చూస్తే వీళ్ళైతే ఇవి చేస్తున్నారు. మా చెల్లైతే పులిహోరని అన్నం వడకట్ వడకట్టుతుంది, చూసారు కదా.
మా
సో నేను ఒకసారి కెమెరాకి చూడు హాయ్ చెప్పని చెప్పా. అలా మేము వెళ్తున్నామండి. హాయ్ చెప్పింది. ఈ సంవత్సరం మొదటి మామిడి పండు నేను కో అదే మామిడికాయ నేను కోసి మా పిన్నికి ఇచ్చానండి కోయమని. సో అక్కడ మా తమ్ముడు అండ్ మా అమ్మ వాళ్ళందరూ వెయిట్, అంటే మా అమ్మ వాళ్ళందరూ అక్కడ ఊర్లో ఉన్నారండి.
చూపించట్లేదు నాకేంటి, బేగా స్టార్ట్ చేస్తాను.
మా తమ్ముడు, నేను, మా బాబాయ్, మా పిన్ని వీళ్ళందరం కలిసి మేము వెళ్తున్నాం. దారి మధ్యలో అయితే మేము ఈ మామిడికాయ అయితే తీసుకున్నాండి. అది బంగిరిబిల్లి మామిడికాయ, ఫస్ట్ మామిడికాయ ఈ సంవత్సరం. అది కూడా బంగిరిబిల్లి మామిడికాయ తినడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇదండి మా ఊరు వెళ్ళే దారిలో ఉప్పాడ దగ్గర ఉన్న, అదే మీకు కాపుప్పాడ సంథింగ్ ఏదో ఊరిది, నాకైతే ఐడియా లేదు, కామెంట్ చేయండి ఇన్కేస్ మీకు తెలిస్తే. సో తిని మా పిన్ని అండి, వాళ్ళ అబ్బాయి అండ్ వాళ్ళ కూతురు అంటే మా చెల్లి. అదేవిధంగా ఊరు చాలామందికి మ్యాక్సిమం మా ఊరు తెలియదండి.
ఊరు
ఆ ఊరు వెళ్ళే దారిలోని ముందుగా బీచ్ రోడ్ నుంచి మాకు భీమిలి అయితే ఫస్ట్ తగులుతుంది. అదే మనకి హైవే నుంచి వెళ్తే మీకు భీమిలికి రైట్ సైడ్ చైతన్య హాస్టల్స్ ఉంటాయి. సో అంటే తగరపువలస దగ్గరలో. సో ఆ రైట్ సైడ్ తిరగాలి. ఇదైతే మీకు వే మీకు ఐడియా ఉంటుంది భీమిలికి వెళ్ళే దారిలోని. మ్యాక్సిమం ఇది కాకినాడలోని ఉప్పాడ అని అని అనుకుంటారు, కానీ మన భీమిలిలో మీకు బీచ్ రోడ్ ఇదేనండి. మన ఆర్కే బీచ్ ఎలాగో ఇక్కడ బీచ్ రోడ్ కూడా బాగా ఫేమస్. ఇది నాన్ స్టాప్గా మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి కొంచెం అక్కడక్కడ వాయిస్ తడబడుతుంది, ఎందుకంటే మరి వ్లాగ్ ఫస్ట్ వ్లాగ్స్ మనకి కొంచెం అలవాట్లేదు. సో మా చెల్లి అండి, మా పిన్ని, మా చిన్న చిన్ని వాళ్ళ అదే మా చిన్న పిన్ని వాళ్ళ కూతురు, అదేవిధంగా వాళ్ళ చిన్న కొడుకు వాళ్ళ కొడుకు ధార్మిక్. సో మేమైతే ఊర్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. సో ఈ హౌస్ అనేది మా ఇంటి ఆపోజిట్లోని మా పిన్ని వాళ్ళందరూ వాళ్ళ మా పిన్ని వాళ్ళ తాలూకా వాళ్ళ హౌస్ అండి. సో ధార్మిక్ చాలా ఫాస్ట్గా ఉంటాడు మనోడు. మా పిన్ని అండ్ మా అమ్మ, మా తమ్ముడు, మా అక్క, అదేవిధంగా మా మావయ్య అండ్ అందరూ ఉన్నారండి. మా అక్క అండ్ మా తమ్ముడు, మా చెల్లి, మా బామర్ది. సో మా పిన్ని ఇందాకలా చూపించాను కదా పాప, వాళ్ళ మా అమ్మ అండి. సో మేమైతే ఫెస్టివల్కి రెడీ అవుతున్నాం. ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మా ఇక్కడైతే మాకు భోజనాలు అయితే స్టార్ట్ చేశారండి. ఎవరో కాదు, మా మావయ్య, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉండారండి. సో మీకు చూపిస్తాను, చూడొచ్చు. వీళ్ళు మా రాజన్య ఫ్రెండ్ అండి, పక్కన ఉన్నారు కదా, మా ఫ్యామిలీయే. సో చిన్నప్పటి చిన్న చిన్నతనం నుంచి అంటే వీళ్ళందరూ ఒక గ్యాంగ్లా ఉండేవారు. సో అదేవిధంగా ఇప్పుడు కొనసాగుతున్నారు. మాకు దగ్గరే అందరూనా. వెనకతలు ఉన్నారు కదా, సో వాళ్ళేనండి బాగా మాకు హెల్ప్ చేశారు. సో మా ఇతను తెలిసే ఉంటుంది మీకు, మా మావయ్య అండ్ రాజన్నయ్య, ప్రతాపని వాళ్ళ అబ్బాయి చిన్న కొడుకు. ఇక మా హౌస్ అయితే ఊర్లో హౌస్ ఇదేనండి. మా నలుగురు అన్నదమ్ములు అంటే మా పెదనాన్న ఉన్నారు కదా, అంటే మా నాన్న వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు కదా, వాళ్ళ నలుగురు కలిసి కట్టించుకున్న ఇల్లు అండి అది.
సో మేమైతే ఇప్పుడు మా ఊరు ఇంటి మా ఇల్లు ఇంటి పక్కన ఏరు.
సో లంచ్ అయ్యే తర్వాత అలా సాయంకాలం కొంచెం చల్లబడింది చల్లబడుతుంది. సో మా ఇంటికి పక్కనే ఉన్న లేక్ ఏరులోకి వెళ్దామనేసి మా వాళ్ళందరూ ఫిక్స్ అయ్యారు.
సో ఏరులో అయితే వెళ్తున్నాం.
సో మేమైతే అలా ముందుకు వెళ్తున్నాము. ఇంతకుముందు ఇక్కడ పొదల్లా ఉన్నాయండి. సో అవన్నీ కొట్టేశారు.
ఇది బాగుంది రే.
మేబీ వేరే వాళ్ళు కొనుక్కున్నారేమో మరి తెలియదు నాకు.
అరే చూడరా అక్కడ
మేబీ ఇక్కడ ఏమైనా కన్స్ట్రక్షన్ చేస్తారేమో. సో మా ఊరి ఏరైతే చాలా బాగుంటుందండి. నేను, మా పిన్ని, మా తమ్ముడు, మా చెల్లి వెళ్తామండి. ఆల్రెడీ అక్కడ మా తమ్ముడు వాళ్ళందరూ అక్కడ ఉన్నారట.
ఎలా ఉంటుంది గ్రీనరీ.
మాకన్నా ముందు మా తమ్ముడు అక్కడ గొయ్యి అదే నుయ్యిని చూస్తున్నాడు. చూసారు కదా.
భీమిలి
అక్కడ కనబడుతుంది కదా, అది భీమిలి అండి. సో అలా రావాలి మన ఊరికి. తగరవలస మీదుగా రావచ్చు, భీమిలి మీదుగా రావచ్చు.
మేమైతే ఏరు దగ్గరికి వెళ్తున్నామండి. చిన్నప్పుడట మా ఊరికి భీమిలి నుంచి ఆ ఏరు నుంచి ఏరులో పడి వచ్చేవారట. అంటే ఏటిపడవ ఉండేది. సో ఏటిపడవ మీదుగా మా ఊరైతే వచ్చేవారు. మళ్ళీ చెప్తున్నా, అది పెద్దనాగమయ్య పాలెం అండి. చిప్పాడ అన్నారంకి వెళ్ళే వేలో రైట్ సైడ్ అయితే మీకు తిరగాలి.
హాయ్ ఫ్రెండ్స్,
మ్యాక్సిమం మీ ఊరి కోసం మీకు తెలియదు. సో నేనైతే కొంచెం ఊరిని అంటే చూపించాలనేసి అని మీకు ఈ వీడియో పెడుతున్నానండి.
చూసావా ఇప్పుడా
ఇక్కడ చాలా బాగుంటుందండి.
ఏరంతా
విలేజెస్ వాళ్ళందరూ చాలా పద్ధతిగా ఉంటారు, చాలా తక్కువ జనాభా ఉంటారు, బట్ చాలా ప్రశాంతంగా ఉన్నదండి. సో అక్కడికి వెళ్ళాక గాలి, ఆ నీరు చాలా ప్రశాంతంగా ఉన్నది.
ఏరులోకి అయితే
మేబీ ఇది మన భీమిలి బీచ్ మధ్యన ఏ ఏరు ఉన్నది కదా, సో ఆ ఏరే, అదే సముద్రపు నీరే వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఇది మా ఊరు చూసారు కదా.
మేము వెళ్ళేసరికి మావయ్య అండ్ మా తాత అండ్ మా తమ్ముడు అండ్ చెల్లి బామర్దులు అయితే ఉన్నారండి.
ఎక్కడికి వెళ్తున్నావు బోట్ మీద?
సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి వచ్చే నేను ఈసారి మన ఊరు పండగకైతే వచ్చానండి.
బీచ్కి వెళ్తాం.
అంటే ఊరు పండగ కాదు, మా ఇంటి అమ్మవారి పండగ. మేబీ ఇంకా కంటిన్యూస్గా వస్తుంటాం అనుకుంటా. ఇంతకు ముందైతే మేము వచ్చే వాళ్ళమే కాదు, ఎందుకంటే ఇక్కడ మాకు ఇల్లు లేదు. సో ఇప్పుడైతే ఇల్లు ఉంది కాబట్టి పండగకి ఒక్కసారైనా నేను వస్తానండి. అంటే ఇంటి అమ్మవారి పండగ ఎలా చేస్తారు అంటే ఊరు పండగ కూడా ఉన్నదట ముందు ముందు పెద్ద పండగ. సో అక్కడ గుడి అయితే కడుతున్నారండి.
సో ఆ టెంపుల్
కన్స్ట్రక్షన్ అంతా పూర్తయ్యాక పెద్ద పండగ అయితే చేస్తారండి. సో ఇక్కడ ఫెస్టివల్ చాలా బాగుంటుంది. చాలా మెయిన్ వచ్చేసరికి నేను బాణసంచా కార్యక్రమం అంటే ఇక్కడ బాణసంచా కార్యక్రమం చాలా గ్రాండ్గా జరుపుతారు. మెయిన్ ప్రతి ఊర్లో నాకు నచ్చేది ఇదేనండి. విజయనగరం లాస్ట్ ఇయర్ విజయనగరం పండగకి, పైడితల్లి అమ్మవారి పండగకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను ఆ బాణసంచా కార్యక్రమం నాకు బాగా నచ్చుతుంది. సో చాలా ప్రశాంతంగా ఉన్నదండి. ఇక ఈవినింగ్ వచ్చేసరికి అందరూ రెడీ అయ్యి అంటే అక్కడ అమ్మవారిని పెట్టి పూజ చేసి తీసుకువెళ్తారండి. అక్కడ మా దెబ్బలు ఉంటాయి, అంటే అమ్మవారు దెబ్బలు. సో అక్కడ తీసుకువెళ్ళి అక్కడ పూజ చేసి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారు. సో మా వాళ్ళందరూ రెడీ అయ్యారండి.
లేదు లేదు, ఇది ఉంది, సరిపోతుంది.
ఇంకా రావాలండి ఆ పండగకి, బట్ కొంచెం వాళ్ళందరూ రాలేదు. సో ముందు ముందు చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు నా ప్రతాపన్య. ఇంకా ఫ్యామిలీ ఫస్ట్ వీడియోలో మీరు అందరూ చూసే ఉంటారండి. ఆ తర్వాత అంటే వాళ్ళు సంవత్సరం పండుగ చేస్తారు. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుతారు ప్రతి ఇంట్లోనని నేను అనుకుంటున్నా.
మా నాన్న అయితే అంటే ఇల్లు కట్టాక ఇంటి అమ్మవారిని తీసుకొస్తారు కదా, సో అలాగా.
బాంబులు అయితే వెలిగిస్తున్నారు చించురుబుడ్లు అండ్ తారాజీవాలతో పాటు. వీళ్ళు మా చెల్లి అండ్ మాకు కూతురు అవుతారండి. అదేవిధంగా మా చెల్లి ఉన్నారు, మా ప్రతాప్ అన్నయ్య వాళ్ళ పెద్ద కొడుకు, అదేవిధంగా మా వదిన, మా అన్నయ్య వాళ్ళ వైఫ్. అదేవిధంగా అలా కిందకి వెళ్తే మా అమ్మ బాగా బిజీ అయిపోయింది ముగ్గులు వేస్తూ. అదేవిధంగా అక్కడ మా ఇంటి ఎడ్జ్ అండి, అంటే మా ఇంటికి అండ్ ఊరికి పెద్ద మనిషి అతనే. అంటే ఇంకా ఉన్నారు పెద్ద మనుషులు, బట్ మాకు మా ఇంటికి పెద్ద మనిషి అయితే అతనే. ఈ లాస్ట్ ఇయర్ కూడా అతనే పూజ చేశారండి. వారితో పాటు ఒక నలుగురు ఐదుగురు లంబులు కూడా ఉంటారండి ఎడ్జ్ ఎడ్జ్తో పాటు. సో మేమైతే ఫెస్టివల్ అయితే స్టార్ట్ చేశారండి. సో ఇక్కడ నుంచి మేము ఆ దిబ్బల వైపు తీసుకువెళ్ళి అక్కడ పూజ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ డిన్నర్ అంటే డిన్నర్ చేసి, అంటే వచ్చిన ఇంటి అతిథులకి డిన్నర్ చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వాళ్ళ దినచర్య అంటే టిఫిన్స్ అండ్ మళ్ళీ యథావిధిగా కొనసాగుతుంది. దీంట్లో చాలామందికి మా ఊరు గురించి ఎందుకు మీరు చూపిస్తున్నారు అనుకుంటా అనుకుంటారు, కానీ తెలియాలండి. అంటే చాలామంది వాళ్ళ ఊర్లు పెట్టరు. అంటే నాకు పెట్టాలనిపిస్తుంది, అంటే ఇది అది అని ఆలోచించను. ఎక్కడికి వెళ్ళినా ఎవరు ఏం చేసినా వీడియోస్ అలా తీస్తూ ఉంటా. ఇది చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది. సో ఈ కంటెంట్ ఆ కంటెంట్ ఉండదు. ఇదిగోనండి మా మావయ్య, ప్రతి కంటెంట్ మనం చేస్తాము, మా మావయ్య అండ్ మా అక్క. సో ఆ కంటెంట్ అయితే మనం క్రియేట్ చేస్తూ ఉంటామండి. సో ఇందాక చూపించాను కదా మా ప్రతాపన్య, సో అతను. సో అలా కంటెంట్స్ మేము చేయడం వల్ల ప్రతి కంటెంట్ అనేది మా నాన్న అండి పక్కన ఉన్నారు కదా, వెళ్తున్నారండి.
మనకి ప్రతి కంటెంట్ ఇంపార్టెంటే. సో అలా మా ఊర్లో దండం పెట్టుకుని
చూశారు కదా అక్కడ పెద్ద మనుషులు వీళ్ళందరూ అండ్ మా తాత వెనకదల మా బామర్ది. సో ఇంటి ముందు పూజ చేసి సో అక్కడికి తీసుకువెళ్తారు. సో ఇప్పుడు మీరు చెప్పబోయేది చూశారు. ఇక నుండి మాకు బాణసంచా కార్యక్రమం మొదలవుతుంది. సో ఈ వీడియో నార్మల్గా తీద్దాం అనుకున్నా, బట్ కొంచెం టైం లేక కుదరక అండ్ ఛార్జింగ్ లేక స్లో స్లోగా తీసుకువెళ్తున్నానండి. సో కంటెంట్ అనేది నాకు ఆటోమొబైల్స్ అంటే bike and car, food, travel అన్నీ ఇవి ఛానల్లోనే నేను పెడుతున్నాను. ఎందుకంటే ఇంకొక ఛానల్ క్రియేట్ చేద్దామన్నా మన ఛానల్ ఇప్పుడు ఛానల్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ కొంచెం ట్వంటీ థౌజండ్ అలా ఉన్నారండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే అంటే ఇంకొంచెం ఇంక ఛానల్ గ్రోత్ బాగుంటుంది బాగుంటే ఛానల్ నుంచి ఇన్కమ్ ఏదైనా జనరేట్ అయితే ఇంకొక ఛానల్ అయితే ఓపెన్ చేస్తాం. బట్ మనకి అన్ని పారామీటర్స్ తెలుసండి, అంటే ఆ బైక్ రివ్యూస్ కానీ, ఫుడ్ రివ్యూస్ కానీ, అండ్ చాలా బడ్జెట్ ట్రావెలింగ్ కానీ, దేంట్లో చూసుకున్న మనకి అంటే చెప్పకూడదు కానీ అంటే మన గురించి మనం తెలుసు చెప్పుకోకూడదు.
ప్రతి అంటే నేర్చుకుందాం అనుకుంటే ప్రతిదీ నేర్చుకోవచ్చు. సో అలాగా ఇది అవుతుందండి. సో వీళ్ళందరూ మా వాళ్ళే, బొడ్డు అంటే మా ఇంటి పేరు బొడ్డు అండి. సో వాళ్ళందరూ ఇక ఎర్లీ మార్నింగ్ మేము పండగ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే నేను మేడ పైన పడుకుని లేచానండి. సో సూర్యుడైతే బొగ్గ బొగ్గ కొట్టి మరీ లేపాడు. Maximum five thirty or six అయింది, సిక్స్ ఓ క్లాక్కి వచ్చారనుకుంటా సూర్యుడు మేడ పైన పడుకున్నా. సో గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇలా నాన్ స్టాప్గా మాట్లాడాలంటే చాలా కష్టమండి. లైక్ చేసి కామెంట్ చేయండి, ఎందుకంటే వీడియో కొంతమందికైనా రీచ్ అవుతుంది ఆ సర్కిల్లో.